هذه مسألة، أيهما أفضل، قراءة القرآن في رمضان أم تعلم وتعليم العلم؟ للعلماء فيها قولان، والمشهور عند الناس أن الإمام مالكا كان يترك مجلس الحديث ويقبل على قراءة القرآن، وهذا قول له، لكن له قول آخر لم يشتهر، أنه يرى أن تعليم العلم أفضل من إقراء القرآن، ولا سيما أن المرء يستطيع أن يجمع بينهما، فيتعلم ويعلم العلم ويلقي بين الناس العلم، ويجعل له حظا وافرا من قراءة القرآن. وقد كان سلفه ابن عباس رضي الله عنهما يعلم الناس العلم، وهو الحبر البحر رضي الله عنه، حتى ما ينسلخ الشهر إلا وقد علمهم أحكام الصيام.
చూసారా, ఈ వీడియో మీరు విన్నారు, అర్థమైంది కొంచెం కొంచెం కావచ్చు. నేను మిగతా విషయాలు చెప్తున్నాను. ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తను ప్రస్తావన, మరియు మనం ఇప్పుడు రమదాన్లో ఉన్నాము, దానికి పురస్ దానిని పురస్కరించుకొని ఏ ఆయత్ యొక్క తఫ్సీర్ చేస్తున్నామో అందులో హఫీద్ అన్న పదం వచ్చింది, దానిని పురస్కరించుకొని. అంటే నేను మన తఫ్సీర్ క్లాస్కి మొత్తం బయటికి వెళ్ళటం లేదు, ఇందులో ఓ రకమైన సంబంధం ఉన్నది. ఇప్పుడు మీరు అరబీలో విన్నటువంటి విషయం ఏమిటంటే, సర్వసామాన్యంగా ప్రజల మధ్యలో ఏదైతే ప్రబలి ఉన్నదో ఒక మాట, అరే రంజాన్ వచ్చింది, ఇక వేరే క్లాసులు వద్దు, వేరే ధర్మ విద్యలు నేర్చుకునేది వద్దు, ఇంకా వేరే కేవలం ఖురాన్ ఖురాన్ చదువుతూ ఉండాలి, ఖురాన్ చదువుతూ ఉండాలి, ఖురాన్ చదువుతూ ఉండాలి. చివరికి ఇమాం మాలిక్ రహమతుల్లా అలీ గారి గురించి ఒక మాట చాలా ఫేమస్ అయి ఉన్నది, వైరల్ అయి ఉన్నది. ఏంటి? ఆయన హదీస్ చదివించడం మానుకొని, ఆయన హదీస్ చదివించడం మానుకొని ఖురాన్ యొక్క తిలావత్లో ఉండిపోయేవారు. అయితే ఈ షేఖ్ రాషిద్ అల్ బిదాహ్ హఫిదహుల్లా చెబుతున్నారు, ఇమాం మాలిక్ రహమతుల్లా అలీ వారి ఈ మాట ఫేమస్ అయింది, వైరల్ అయింది, కానీ ఆయనే స్వయంగా మరో ఉల్లేఖనం ఉన్నది, మనిషి తనకు అవసరమైనటువంటి తప్పనిసరి ధర్మ విద్య రమదాన్లో కూడా నేర్చుకుంటూ ఉండాలి. ధర్మ విద్య రమదాన్లో కూడా నేర్చుకుంటూ ఉండాలి. అందుకొరకే ఈయన చెప్పారు, రమదాన్లో తప్పనిసరిగా అవసరమైన ధర్మ విద్యకు కూడా కొంత సమయం కేటాయించండి, మరియు ఖురాన్ యొక్క తిలావత్కు కూడా సమయం కేటాయించండి. అది వదిలి ఇది అన్నట్లుగా కాదు. మరియు ఇమాం మాలిక్ యొక్క ఈ మాట కూడా ఉన్నది, రుజువై ఉన్నది ఆయన ద్వారా. ఆయన ఎక్కడి నుండి చెప్పారు? స్వయంగా ఇబ్ను అబ్బాస్ రదియల్లాహు తాలా అన్హు రమదాన్లో ఎక్కువగా ఖురాన్ ఏదైతే చదివేవారో అదే సమయంలో కొంతమంది ప్రజలను, ముఖ్యంగా కొంతమంది విద్యార్థులను వారు కూడబెట్టుకొని వారికి ప్రత్యేకంగా కొంచెం కొంచెం విద్య నేర్పుతూ రమదాన్ పూర్తి అయ్యే లోపుగానే రమదాన్కు సంబంధించిన ముఖ్యమైన బోధనలన్నీ కూడా వారికి నేర్పేవారు నేర్పేవారు. దీని ద్వారా ఏం తెలిసింది? రమదాన్ ఖురాన్ యొక్క మాసం వాస్తవమే, ఖురాన్ యొక్క మాసం అన్నది వాస్తవమే. కాకపోతే ఎక్కడైతే ఏ ప్రాంతంలోనైతే ఏ సందర్భాల్లోనైతే ప్రజల్లో విద్య చాలా తక్కువగా కొరతలో ఉన్నారో అక్కడ ధర్మ విద్య నేర్పడం ఇది కూడా చాలా ముఖ్యమైన విషయం. దీనికి సంబంధించి సహీ బుఖారీ యొక్క ఆ వ్యాఖ్యానాల్లో ప్రస్ ప్రఖ్యాతిగాంచిన వ్యాఖ్యానకర్త ఎవరు? ఇమాం ఇబ్ను హజర్ అస్కలాని రహమతుల్లా అలై. ఇబ్ను హజర్ అస్కలాని రహమతుల్లా అలై యొక్క కూతురు ఫాతిమా రజబ్ నెల నుండే సహీ బుఖారీ చదివించడం ప్రారంభించేవారు. మరియు రమదాన్లో వచ్చేసరికి సహీ బుఖారీ యొక్క పఠనము, దాని యొక్క చదవడం అనేది పూర్తి అయ్యేది. మరియు ఏ స్త్రీలైతే ఆమె వద్దకు వచ్చి వినేవారో వారిని మరికొంతమంది స్త్రీలను, పిల్లలను ప్రత్యేకంగా ఆ ఖత్మే బుఖారీ సందర్భంలో జమ చేసి వారి యొక్క తండ్రిని కూడా పిలిచేవారు. ఆయన కూడా అందులో పాల్గొని కొన్ని బోధనలు చేసేవారు. మరియు ఆ రోజు అందరూ వచ్చిన వారికి ఏదైనా తీపి పదార్థం మరి కొంత వంటకాలు చేసి కూడా ఆమె తినిపించేవారు అని ఇమాం ఇబ్ను హజర్ రహమతుల్లా అలీ గారి కూతురు అయినటువంటి ఫాతిమా రహిమహల్లా వారి జీవిత చరిత్రలో ఉంది. సోదర మహాశయులారా, రమదాన్ క్లాసులు మనం ఏదైతే ఈ విధంగా పెట్టడం జరిగిందో ఈ రీతిలో మన సలఫే సాలిహీన్ యొక్క విషయాలు, ఆధారాలు ఉన్నాయి. ఖురాన్ తిలావత్తో పాటు వారు ధర్మ విద్య కొరకు కూడా ఇలా ప్రయత్నం చేసేవారు.